అదే సమయంలో కాశీరాజు తన ముగ్గురు కుమార్తెల కోసం ఒక గొప్ప స్వయంవరాన్ని ఏర్పాటు చేశాడు. ఈ విషయం హస్తినాపురానికి చేరింది. కాని విచిత్రవీర్యుడు అనారోగ్యంతో ఉన్నందువల్ల అతన్ని స్వయంవరానికి పంపడం సరికాదని భావించి భీష్ముడే స్వయంగా అక్కడికి వెళ్లాలని నిర్ణయించుకున్నాడు. అతను కాశీకి వెళ్లి ఆ స్వయంవర సభలో ప్రవేశించాడు. అక్కడికొచ్చిన అనేకమంది రాజులతో ఏమాత్రం తడబడకుండా నేరుగా యుద్ధానికి సవాలు విసిరాడు. ఆ మాటలతో అక్కడి రాజులు, యువరాజులు అంతా కలిసి భీష్మునిపై ఒకేసారి దాడికి దిగారు. కాని భీష్ముని అసాధారణ శౌర్యం ముందు వారు ఎవ్వరూ నిలవలేకపోయారు. యుద్ధంలో పరాభవం జరగబోతుందని గ్రహించిన రాజులంతా ఇంతకన్నా గౌరవంగా వెనుకడుగు వేసేదే మంచిది అని భావించి ఒక్కొక్కరుగా యుద్ధాన్ని విరమించడం మొదలుపెట్టారు. అయితే ఒక్క రాజు మాత్రమే చివరి వరకు పోరాడాడు. అతడే సాళ్వదేశపు యువరాజు సాళ్వుడు. అతను చివరి వరకు పోరాడుతూ శక్తి చాలదని, విజయసాధ్యం కాదని తెలిసినప్పుడు ఓటమి వల్ల కలిగిన అవమానాన్ని మింగేసుకుని నిశ్శబ్దంగా వెనుదిరిగిపోయాడు. భీష్ముడు మాత్రం అంబ, అంబిక, అంబాలిక అనే ముగ్గురు రాజకుమార్తెలను గెలుచుకుని విజయగర్వంతో హస్తినాపురానికి బయలుదేరాడు.